కార్మికులకు ప్రతి నెల ధరలు పెరుగుదలను తెలియజేసేటువంటి కరువు భత్యాన్ని కార్మికులకు అందాలంటే వినిమయ సరుకుల ధరలు ఎంత పెరుగుతున్నాయి మార్కెట్లోని ప్రభుత్వం డేటా సేకరిస్తుంది. ఆ డేటాని ప్రభుత్వం ప్రకటించాలి. కేంద్ర ప్రభుత్వం ఎన్నికల్లో జిమిక్కుల్లో భాగంగా ఈ సంవత్సరం ఫిబ్రవరి కానీ మార్చి కానీ ఏప్రిల్ కానీ ఇంతవరకు ప్రకటించకపోవడం అనేది దుర్మార్గం. ప్రతి నెల ఈ నెల పెరిగినటువంటి ధరలు వచ్చే నెల చివరికల్లా ప్రకటించడం అనేది పద్ధతి. ఈ పద్ధతులన్నింటినీ తుంగలో తొక్కి పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మరో జిముక్కి కేంద్ర bjp ప్రభుత్వం ఉపయోగించుకుంది. దీన్ని citu తీవ్రంగా ఖండిస్తున్నది. దీనివల్ల సంఘటిత అసంఘటిత రంగంలో కోట్లాది మంది కార్మికులకు అందవలసినటువంటి కరువు భత్యం కరువు భత్యం పాయింట్లను ప్రకటించడం అనేటువంటి జరగలేదు. జనవరి, ఫిబ్రవరి, మార్చి మూడు మాసాల యొక్క సగటు పెరుగుదల దేశంలో ఇటీవల కాలంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ధరలు పెరిగాయి. ధరలు ఆకాశానికి, జీతాలు ఎక్కడా పెరగలేదు, జీతాలు పాతాళానికి అన్న పద్ధతిలో ఈరోజు కార్మికుల పరిస్థితి అధ్వానంగా ఉంది. దీన్ని కేంద్ర ప్రభుత్వం ప్రజలకు తెలియకుండా ఈ కరువు భత్యాన్ని ప్రకటించకుండా యాజమాన్యాలకు తోడ్పడేటువంటి తప్పుడు పద్ధతిని అమలు చేసింది. అందువల్లనే ఇప్పటికీ కూడా కరువు భత్యం అనేటువంటిది కార్మికులకు అందలేదు. డిఏ కరువు భత్యం అనేటువంటిది అన్ని పరిశ్రమల్లో కూడా ప్రభుత్వం ప్రకటించినటువంటి పాయింట్ల ఆధారంగా మాత్రమే చెల్లిస్తారు. ప్రభుత్వం ఎప్పుడైతే ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి కానీ మార్చి కానీ ఎప్పుడైతే ప్రకటించలేదో త్రైపాక్షిక మూడు నెలల యొక్క సగటును బట్టి ఎన్ని పాయింట్లు పెరిగాయి అనేటువంటి దాన్ని ప్రకటిస్తారు. అలాగే ప్రతి నెల వినియోగ పాయింట్లు ప్రభుత్వం సేకరించినటువంటి డేటాని ఇంతవరకు ప్రకటించలే. డేటా ఉంది అయినా ప్రకటించలే. కావాలనే కేంద్ర ప్రభుత్వం ఈ తప్పుడు పద్ధతిని అవలంబించింది. దీనివల్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ, కేంద్ర ప్రభుత్వ రంగ ఉద్యోగులు కానీ, బ్యాంకుల్లో కానీ, ఆర్థిక సంస్థలు కానీ ఎక్కడ కూడా, అలాగే అన్ని అసంఘటిత రంగం యొక్క సంస్థలు కానీ ఎవరు కూడా దాన్ని అమలు చేయడం అనేటువంటి జరగలేదు. ఇది కావాలని యాజమాన్యాలకు ఊడిగం చేసేదానికి, కార్పొరేట్లకి కొమ్ము కాసేదానికి కేంద్ర bjp ప్రభుత్వం అవలంబించినటువంటి తప్పుడు చర్య. అందువల్ల ఇప్పటికైనా కరువు భత్యాన్ని ప్రకటించాలి. కరువు భత్యాన్ని సేకరించి పాయింట్లు వినియోగ వినిమయదారుల పాయింట్లని వసూలు చేసే దాంట్లో కూడా తప్పుడు పద్ధతులు అనేక అవలంబిస్తున్నారు. వాస్తవానికి పెరుగుతున్నటువంటి ధరలకి ప్రభుత్వం ప్రకటించేదానికి పోలికే ఉండదు. ధరలు చాలా ఎక్కువగా వాస్తవంగా పెరుగుతూ ఉంటాయి. కానీ ప్రభుత్వం ప్రకటించేది అందులో చాలా తక్కువగా మాత్రమే. వాస్తవ ధరలు అనేటువంటిది ఆ విధంగా దూరంగా ఉన్నప్పటికీ ఇవి కూడా ప్రకటించకుండా జాప్యం చేయడం అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం ఈ సంవత్సరం అవలంబించినటువంటి తప్పుడు చర్య. అందువల్ల ఇప్పటికైనా వినియోగ పాయింట్లని వెంటనే ప్రకటించాలి. దానికి అనుగుణంగా కరువు భత్యాన్ని ప్రకటించాలి. ఆ కరువు భత్యాన్ని యావత్ కార్మిక వర్గానికి చెల్లించాలని కేంద్ర ప్రభుత్వాన్ని CITU రాష్ట్ర కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.